Hi friends, welcome to mana chamu vlogs. ఇది మా ఛానల్లో ఫస్ట్ వీడియో ఫ్రెండ్స్, మీరందరూ తప్పకుండా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే శ్రీ షిరిడి సాయి సేవా ఆశ్రమం దగ్గర ఉన్నామండి. ఇది ఎక్కడుందంటే కర్నూలు జిల్లా నంద్యాల దగ్గర సాంబవరం గ్రామం దగ్గర ఉంది. సాంబవరం, ఓకే. ఈ టెంపుల్ వచ్చేసి నంద్యాల నుంచి ఆలగడ్డ వెళ్ళే రూట్లో ఈ టెంపుల్ కనిపిస్తుంది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, ఒకసారి తప్పకుండా విజిట్ చేసి చూడండి. ఇది మా ఫస్ట్ వ్లాగ్ కాబట్టి నేను ఏదైనా తప్పులు చెప్పింటే కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్, నేను మార్చుకుంటాను వాటిని. దూరం నుంచి ఈ టెంపుల్ ఎలా ఉందో ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఈ టెంపుల్ స్పెషల్ ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ 100 అడుగులలో సాయిబాబా వారి గుడి ఉంది. మనం వెళ్ళి చిన్నగా అక్కడికి వెళ్ళి చూద్దాం పదండి. ఇక్కడ ఒక నేమ్ బోర్డు ఉందండి ఫ్రెండ్స్, ఒకసారి చూద్దాము. శ్రీ షిరిడి సాయి సేవా ఆశ్రమం నంద్యాల దగ్గర సాంబవరం అనే గ్రామం కర్నూలు జిల్లాలో ఉంది. వ్యవస్థాపకులు పూజ్య గురుదేవులు శ్రీ శ్రీ అమ్ముల సాంబశివరావు గారు. ఇదేనండి గుళ్ళోకి వెళ్ళే దారి. పచ్చని చెట్ల మధ్యలో ఎంత అందంగా ఉందో చూడండి. ఇప్పుడు లోపలికి వెళ్దాం రండి. గేట్ వేశారండి, లోపలికి వెళ్ళడానికి పర్మిషన్ అడుగుదాము.
చూసారు కదా ఫ్రెండ్స్, సాయిబాబా గుడికి తాళం వేశారు. మమ్మల్ని అయితే లోపలికి అలౌ చేయలేదు. ఎవరిని అలౌ చేయరంట ముందు అది కరోనా టైంలో.
నేనైతే గేట్లోంచి సెల్ పెట్టి ఒకసారి వీడియో తీస్తున్నాను చూడండి. వాళ్ళని నేను చాలా రిక్వెస్ట్ చేశాను ఫ్రెండ్స్ లోపలికి అలౌ చేయమని, ఎంతో దూరం నుంచి వచ్చామని కూడా చెప్పాను. కానీ వాళ్ళైతే లోపలికి ఎవరిని అలౌ చేయలేదు. సరేలేండి, మనకు సాయిబాబా పర్మిషన్ ఇవ్వలేదు ఇప్పుడు, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూద్దాం.
ఇక్కడికి మనం ఎలా రావాలి అంటే ఆలగడ్డకు వెళ్ళే బస్ కానీ ఆటో కానీ ఎక్కితే ఇక్కడ డైరెక్ట్గా ఇక్కడ దింపేస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ రావడం కూడా చాలా ఈజీయే. పదండి చిన్నగా వెళ్దాం. యాక్చువల్గా ఏమైందంటే ఫ్రెండ్స్, మేము కరోనా టైంలో వచ్చినందుకు మమ్మల్ని లోపలికి ఎవరిని అలౌ చేయలేదు. మేము బయట నుంచే వీడియో తీసుకుంటున్నాం. ఇంత కష్టపడి వచ్చినందుకు తీసుకోవాలి కదా. వెళ్దాం పదండి. పచ్చని పొలాల మధ్యన ఈ టెంపుల్ ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఒక్కసారి సాయిబాబా విగ్రహాన్ని ఎంత బాగుందో. మాకు లోపలికి వెళ్ళే అవకాశం ఉంటే చాలా బాగుండేది, బట్ అంతే, ఇంకేం చేయలేం. సో నైట్ టైం అయితే ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే చుట్టూ లైట్స్ వేస్తారు కాబట్టి. అలాగే ఇక్కడ గురువారం గురువారం అన్నదానం కూడా జరుగుతుంది.
అందరూ ఈ సాయిబాబా విగ్రహం 100 అడుగులది అంటారు ఫ్రెండ్స్, కానీ కాదు, గుడి ప్లస్ విగ్రహం కలిసి 100 అడుగుల పైనే ఉంటుంది.
ఇక్కడున్న సాయిబాబా గారి విగ్రహం పేరు మోక్ష సాయి ఫ్రెండ్స్.
మోక్ష సాయి అంటే మీకు ఏమన్నా గుర్తొచ్చిందా? అదేనండి మా moksha vantillu, అది మా పాప పేరు కదా.
ఈ రూట్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది నంద్యాల నుంచి ఆలగడ్డకు వెళ్ళే రూట్, హైవే. వెహికల్స్ అన్నీ వెళ్తున్నాయి.
ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, బాబా దర్శన వేళలు ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఉదయం 9 గంటల నుంచి 10 గంటల వరకు, సాయంత్రం 5 నుంచి 6 గంటల వరకు, గురువారం ఉదయం 8 నుంచి 10 గంటల వరకు, సాయంత్రం 5 నుంచి 6 గంటల వరకు దర్శనానికి అలౌ చేస్తారు.
ఇలాంటి మంచి vlogs కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే డైలీ వాచ్ చేయడానికి అయితే ట్రై చేయండి.